హాయ్ అండి, welcome to Samanvitha Cooking Show. ఈరోజు స్పెషల్ రెసిపీ sankranthi పిండి వంటల్లో ప్రతి ఒక్కరూ చేసుకునేటువంటి పప్పు చెక్కలు. ఈ రెసిపీ సింపుల్గా ఈజీగా వన్ కేజీ బియ్యపిండితో ఏ విధంగా చేయాలో ఈరోజు చూపిస్తున్నాను. కరెక్ట్గా మెజర్మెంట్ వన్ కేజీ బియ్యపిండి తీసుకున్నాను, పొడి బియ్యపిండి ఇది. ఆ వన్ కేజీ బియ్యపిండితో మనం పప్పు చెక్కలు ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. ఒక మిక్సీ జార్లో రెండు టీ టీ స్పూన్స్ ధనియాలు, పది పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పది దాకా తీసుకొని వాటిని మిక్సీ పట్టేసేయండి. ఇప్పుడు ఆ పిండిలో కొత్తిమీర, కరివేపాకు అండ్ ఉల్లాకు ఉంటుంది కదా, సన్నగా తరిగి వేసుకోండి. ఒక కప్పు దాకా పల్లీలు, అరకప్పు శనగపప్పు నానపెట్టింది, అరకప్పు నానపెట్టిన పెసరపప్పు, ఈ రెండు పప్పులు కూడా ఒక టూ అవర్స్ పాటు నానపెట్టుకోండి. హాఫ్ కప్పు నువ్వులు, నువ్వులు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది మనకి. వాము two teaspoons, four teaspoons దాకా కారం, వన్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపోను salt, two tablespoons butter add చేసి, అలాగే గ్రీన్ చిల్లీ పేస్ట్ చేసాం కదా, ఆ పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసి ఒక పాత్రలో తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. పిండి మొత్తం కూడా అన్ని మసాలాలన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ముందుగా ఒకసారి మిక్స్ చేసుకొని పిండి చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా. ఒకవేళ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి సాల్ట్. ఈ స్టేజ్లోనే సాల్ట్ చెక్ చేసుకోవాలండి. తర్వాత వేడి వాటర్ తీసుకొని దాన్ని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మనము ఎక్కువగా ఒకేసారి వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా చేతితో టచ్ చేస్తే మనకి ఆ చేతికి అంటకుండా ఉంటుంది. ఆ స్టేజ్ వరకు వచ్చేలాగా మిక్స్ చేసుకొని కొంచెం పిండి పక్క పెట్టేసి మిగిలిన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి, డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ కొద్ది పిండిలో ఫస్ట్గా మనము ఉండలుగా చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వాటిని ఒత్తుకోవడానికి రెడీగా పెట్టుకోవాలి. మొత్తం ఒకేసారి చేసుకుంటే మనకి డ్రై అయిపోతుందండి, ప్రాబ్లం అయిపోతుంది. సో కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా మళ్ళీ మూత పెట్టేసేయండి. పూరి ప్రెస్ తీసుకొని దానికి కొంచెం కవర్స్ యాడ్ చేసుకోండి, పల్చగా ఉండే కవర్స్ యాడ్ చేసుకొని దానికి కొంచెం ఆయిల్ ఇలా అప్లై చేసేసి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు బాల్స్ని ఒత్తుకుంటూ ఉండండి ఈ విధంగా చిన్న చిన్నగా. మీరు పెద్ద సైజ్ చేసుకోవాలనుకుంటే కొంచెం ఉండలు పెద్దగా ఉండేలాగా చూసుకోండి, చిన్నగా కావాలనుకుంటే కొంచెం చిన్న సైజులో పెట్టుకోండి. అన్నిటినీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకోవాలి. మనం ఒక కడాయి తీసుకొని ఫ్రైకి సరిపోను ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వాలి, బాగా హీట్ అయ్యాకే మనము ఇవి వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా వేసుకుంటూ అవి కొంచెం పైకి తేలడం స్టార్ట్ అయిన తర్వాత టర్న్ చేసుకోండి అటు ఇటు. అవి మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు టర్న్ అవ్వాలి, అప్పుడు క్రిస్పీగా ఉంటాయి. ఈ స్టేజ్లోకి వచ్చాక వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి.
సేమ్ ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సింపుల్గా అయిపోయే వన్ కేజీస్తో ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసే pappu chekkalu రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. మీరు కావాలనుకుంటే కారం కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, మీ టేస్టీ తగ్గట్టు చూసుకోండి.